కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని CITU జిల్లా అధ్యక్షులు బొజ్జ ఆసన్న డిమాండ్ చేశారు. ఆశా వర్కర్లకు ఉద్యోగ భద్రత, స్థిర కనీస వేతనం, సామాజిక భద్రత కల్పించాలని కోరారు. మంగళవారం ఉట్నూరు మండలం హస్నాపూర్ PHCలో ఫిబ్రవరి 12న జరిగే దేశవ్యాప్త సమ్మె నోటీసును అందించారు. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో తెలంగాణ జిల్లాలోని ఆశా వర్కర్లు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
జయప్రదం చేయండి దేశవ్యాప్త సమ్మెను. హస్నాపూర్ పిఎస్సిలో డాక్టర్ గారికి సమ్మె నోటీసు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆశా డే సందర్భంగా మరి ఆశల సమస్యలపైన, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి 29 చట్టాలను 4 లేబర్ కోడ్లుగా చేస్తుంది. ఆ 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి దేశవ్యాప్తంగా ఫిబ్రవరి 12వ తేదీ నాడు మరి సమ్మె ఉంది, దేశవ్యాప్త సమ్మె. ఈ దేశవ్యాప్త సమ్మెలో మరి ఆశా కార్మికులందరూ కూడా, మరి గ్రామ పంచాయతీ కార్మికులు, ఇతర రంగాల్లో ఉన్నటువంటి కార్మికులందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి మేము సిఐటియుగా పిలుపునిస్తున్నాము. ఏదైతే కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ మరి దేశవ్యాప్తంగా సమ్మె చేస్తున్నాము. ఈ సమ్మె ఉద్దేశము మరి 29 చట్టాలను 4 లేబర్ కోడ్లుగా తీసుకొస్తున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వము మరి ఉన్నటువంటి 4 లేబర్ కోడ్లను వెనక్కి తీసుకోవాలని, మరి అదేవిధంగా కార్మికుల సమస్యలను పరిష్కారం చేయాలని, ఇతర సమస్యలన్నింటినీ పరిష్కారం చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున మరి ఉట్నూరు కేంద్రంలో, మరి ఉట్నూరు మండల కేంద్రంలో ఐటీడీఏ కార్యాలయం ముందర 12వ తేదీ నాడు ఫిబ్రవరి 12 నాడు దేశవ్యాప్త సమ్మెలో అంగన్వాడీలు, ఆశలు, గ్రామ పంచాయతీ కార్మికులు, మిడ్ డే మీల్స్ అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి సిఐటియుగా పిలుపునిస్తున్నాం.